మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల ఎంపీపీ, ఎంపీటీసీలకు వీడ్కోలు సమావేశం ముఖ్య అతిథిగా డోర్నకల్ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మండల ప్రజలకు మంచి సేవలు అందించిన నాయకులను ఎప్పుడూ ప్రజలు మర్చిపోరని అన్నారు.
ఆగా ఆగా, మిస్ కాదు ఆగా.
నాకు తెలిసి. ఎందుకంటే రాగానే రెండు మూడు సంవత్సరాలు కోవిడ్ జరిగింది, కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్లో నిధులు లేక గవర్నమెంట్ ఈ యొక్క స్థానిక సంస్థలకు కేటాయించబడే పైసలు ఏంటన్నా పని చేసినా కూడా బిల్లులు రాక ఇప్పటి వరకు కూడా బిల్లులు రాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇంత జరిగినా కూడా మనం మనలో మనలో పోటీ పడుతూనే ఉంటాం, ఆగేది ఉండదు. ఎందుకంటే ఒక పార్టీలో ఇద్దరు ముగ్గురు టికెట్లు కావాలని ఎంతోమంది ఇబ్బంది పడి ఈరోజు ఎకరాలకు ఎకరాలు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మరి.
మరి వ్యయ ప్రయాసలకు నోచుకొని మరి ప్రజా జీవితంలో వచ్చి రెండు సంవత్సరాలు కోవిడ్ పీరియడ్తో, ఆ తర్వాత మూడు సంవత్సరాలు చూస్తూనే గడిచిపోయింది. కేవలం మీది కాదు, సర్పంచ్ల పరిస్థితి కూడా దారుణంగా అయిపోయింది. తెలంగాణ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అందరి జీవితాలు బాగుపడతాయని చెప్పేసి అందరూ ఊహించుకున్నాం. కానీ పద్నాలుగులో వచ్చిన ప్రభుత్వం ఆ పద్నా రెండు వేల పద్నాలుగులో తీసుకున్న నిర్ణయాలే ఈ పది సంవత్సరాల మరి నష్టాలకు కష్టాలకు కారణమైంది. మేజర్ బడ్జెట్ అంతా భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం, ఆ పైన ఉన్న నాలుగు బ్యారేజీలు సుందిల్ల, వెన్నారం, అదేవిధంగా ఎల్లంపల్లి, అట్లా నాలుగు బ్యారేజీలు మన మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టులకు దారి మరలడం వల్ల ఎక్కడి నుంచి మొదలైంది కష్టాలు. సంక్షేమ నిధులన్నీ దారి మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ నిధులు అరకొర కింద ఏదో ఇచ్చినట్టు ఇచ్చి నటించింది తప్ప మొత్తం నిధులను దారి మళ్ళీ. కాంట్రాక్టులకు దాదాపు లక్ష కోట్ల పెండింగ్ బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. పది సంవత్సరాల క్రితం చేసిన పనులకు కూడా ఇప్పటికీ ప్రభుత్వం చెల్లించలేని పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసింది. భట్టి గారితో కలిసి ఎమ్మెల్యేలకు ఐదైదు కోట్లు ఏదో రిలీజ్ చేస్తామని చెప్పారు కదా సార్, నేను కూడా నలుగురిని పట్టుకొచ్చిన, నలుగురి కోటి కోటి రూపాయలు ఇచ్చేయండి అంటే కాంట్రాక్ట్లు ఎవరు నాతో నేను పనిచేసిన వాళ్ళు ఎవరు కాంట్రాక్ట్ లేరు వాస్తవంగా, కానీ ఎవరినైనా సరే వాళ్ళు సహకారం చేస్తే నాలుగు పనులు స్పీడప్ అవుతాయని చెప్పి ప్రయత్నం చేస్తే డాక్టర్ నీకు తెలియదు ఏముంది, మొన్నటిదాకా ఎన్నికలు, కోవిడ్, ఇప్పుడు వచ్చేసి రేపు రైతు రుణమాఫీ మీద ముప్పై రెండు వేల కోట్లు దాదాపుగా మనం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఏదేమైనా ప్రభుత్వం హామీలు నిలబెట్టుకునే కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులకు ఉపాధి ఉద్యోగాలు కల్పించే ఆలోచన చేస్తూ ఉంది.
అదేవిధంగా కొంచెం రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే బాగా ప్రజల కోసం కష్టపడ్డాడు, పథకాలు తెచ్చినని పేరు తెచ్చుకుంటారో, అదే స్థాయిలో రేవంత్ రెడ్డి గారు కూడా అదే స్థాయిలో పేరు తెచ్చుకోవాలనే తపన మాత్రం ఉంది. వాళ్ళు సంపాదన కోసం మాత్రం రాలే. గత నాయకుడిలాగా ఒకటే కుటుంబం ఎక్కాలనే ఆలోచన వీరికి లేదు. అన్నదమ్ములు మొత్తం ఏడుగురున్నా ఆరుగురు ఒక చనిపోయినట్టున్నారు, ఒక ఆరుగురు ఉన్నారు, కాదు ఏడుగురు ఇద్దరు చనిపోయారు, ఆ ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురు కూడా ఎక్కడ రాజకీయాల్లో మీకు కనబడరు, ఎక్కడ వాళ్ళు బయటకు రారు. కేవలం రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ముందుకు పోతుంది కాబట్టి వారి పాలనను కూడా మనం సహకరిద్దాం. సాధ్యమైనంత వరకు వారి ఆలోచనల్ని మనం కిందికి తీసుకెళ్దాం. మొత్తం ప్రభుత్వమే మంచి చేస్తుందనే ఆలోచన ప్రజల్లో మాత్రం నింపకండి.